Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. Sunday morning and wake up video అసలు మిస్ చేసుకోవద్దండి, స్పెషల్గా అయితే ఉంది. అండ్ తిరుపతి నుంచి వన్ ఆఫ్ the మన సబ్స్క్రైబర్ అనమాట. అండ్ వీరి వీడియో మన ఛానల్లో రిలీజ్ చేస్తున్నందుకు అసలు మామూలు హ్యాపీ కాదండి. అండ్ హార్ట్ అంతా కూడా ఫుల్ హ్యాపీతో అయితే నిండిపోయిందనమాట. ఎందుకంటే వీరు వచ్చి రావడం రావడం మన ఫ్యామిలీలోకి the best కలెక్షన్స్తో ఎంటర్ అయ్యారండి. అసలు ఎక్కడ మనము ఎన్నిసార్లు అండి పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళి అండ్ మనం వచ్చరికి ఆవాస బ్రాండ్లో టాప్స్ అందరం కొనుక్కుంటాం. మీ ఆల్సో నేను కూడా అనమాట. 699 పక్కా, 799 పక్కా. ఈ ప్రైస్కే కదా మనం కొనుక్కునేది. కానీ అసలు అన్నిటికీ ట్యాగ్స్ ఉంటాయి. కంప్లీట్ ఆవాస బ్రాండెడ్లో న్యూ డిజైన్స్. ఇప్పుడు మీరు వెళ్ళి మాల్స్కి చూసినా ఇవే డిజైన్స్ మీకైతే కనబడుతూ ఉంటాయి అన్నమాట. Small, medium, large, XL, double XL size వరకు ప్రతి టాప్లో మీకైతే అవైలబిలిటీలో ఉందండి. ప్రతి టాప్ డిజైన్లో మీకు అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. 2 tops ₹650 only అండి. విత్ మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి వీరిస్తున్నారు ఫ్రీ షిప్పింగ్ కూడా. అసలు నేనేంట్రా బాబు ఇన్ని డిజైన్స్ ఎన్ని కొన్నాను తెలుసా అండి. నా వార్డ్రోబ్లో చూస్తే అసలు ఆల్మోస్ట్ ఆల్ కలర్స్, రెడ్ ఉంది, వైట్ ఉంది, బ్లాక్ ఉంది. అసలు నేను అసలు ఒక 10 ఉన్నట్టున్నాయి ఇప్పుడైతే నాకు కౌంట్ చేస్తే. అన్నీ కూడా నేను 699 పెట్టి కొన్నానండి సింగిల్. అసలు అలాంటిది అసలు ఈ ప్రైస్కి ఇస్తున్నారంటే నాకేం అర్థం కావట్లేదు. రియల్లీ రియల్ అండి, చాలా బల్క్గా వీరి దగ్గర కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందంట. అందుకే పాసిబుల్ అయిందని చెప్పారు. తిరుపతిలో ఉంటారు. తిరుపతి వాళ్ళు ఎవరైనా లోకల్ వాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ కంపల్సరీగా వెళ్ళి తీసుకోండి హ్యాపీగా. హౌస్లోనే ఉంటుంది. అండ్ మనలాగే హౌస్ వైఫే కాబట్టి హ్యాపీగా పాజిటివ్ అవర్స్లో వెళ్ళి హ్యాపీగా బై చేసుకోండి. సపోర్ట్ ఇవ్వండి, ఎంకరేజ్ చేయండి. And next colour, first colour నేను కొంచెం మెసేజ్ కన్వే చేసేటప్పుడు ఫస్ట్ కలర్ వెళ్ళిపోయింది, అదైతే గమనించండి. నెక్స్ట్ అన్నీ మీకు వర్క్స్ అట్లా మనకి బయట ఇప్పుడు ప్రెసెంట్ న్యూ ట్రెండ్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ సైడ్ వచ్చేసరికి మీకు కట్స్ 3/4 హ్యాండ్స్ అన్నిటికీ అస్సలు లైనింగ్ ఉండదు. మనము బయట తీసుకుంటాం లైనింగ్ ఉంటుందండి, ఆవాసాకి లైనింగ్ అనేది ఉండదు. కానీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుంది కదా, అసలు మిస్ చేసుకోవద్దండి. నేను ఇంకా చెప్పాలి, వీడియోకి ప్రమోషన్ వీడియో కాబట్టి మనకి మనీ వదిలే టాప్స్ తెప్పించుకుందాం నేను అనుకుంటున్నాను. అలానే నా మనసులో థాట్ కూడా వచ్చిండే అనమాట. మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు 2 టాప్స్ 650 అండి. ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉంది. విత్ మీకోసం షిమ్మర్ యాంకిల్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. పైగా ఫ్రీ షిప్పింగ్. అసలు యాక్చువల్లీ నాతో అయితే ఫైనల్లీ చెప్పారు, సిస్టర్ ఫ్రీ షిప్పింగ్ అయితే రియల్లీ కొంచెం టఫే, కానీ మీరు ఎప్పుడు మన ఫ్యామిలీ మన ఫ్యామిలీ మన సబ్స్క్రైబర్స్ అంటూ ఉంటారు. 1000 అయితే ఇద్దాము అని చెప్పి అనుకున్నాను అని చెప్పి అన్నారు. మళ్ళీ ఎందుకో తెలియదండి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మళ్ళీ కాల్ చేసి అండ్ మనకు వచ్చేసరికి 650కే ఇచ్చేస్తాను 2 టాప్స్ తీసుకుంటే అన్నారు.
పైగా 2 టాప్స్ 650 అంటే 325 రూపీస్ పడింది. కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, సింగిల్ కావాలని ఎవరు ఇబ్బంది పెట్టకండి. మీకు ఏ సైజ్ అయినా పర్వాలేదు, ఏ డిజైన్ అయినా పర్వాలేదు, దయచేసి రెండు తీసుకోండి, సపోర్ట్ ఇవ్వండి. అంటే ఏంటంటే వారు ఇంత లో మార్జిన్ పెట్టుకున్నందుకు మనము ఒక చిన్న మార్క్ ఏంటంటే మనకి వాళ్ళకి ఇచ్చే ఒక చిన్న మార్కు, అబ్బా సూపర్ ఓకే అని. ఇంకింతలో దీనిలో బార్గెన్స్ అసలు వద్దు ఫ్రెండ్స్. వ్యాపారాలు చేయాలంటే చాలా కష్టంగా ఉంది. లో ప్రైజెస్కి లో మార్జిన్స్కి చేస్తేనే బయటకు వచ్చి సక్సెస్ అవుతున్నారు. కాబట్టి తప్పకుండా అయితే ఎంకరేజ్ చేయండి సిస్టర్, చేయమని అయితే అడుగుతున్నాను ఈ సిస్టర్ని. And free shipping Nikki World Tirupati అనమాట. మనకైతే వీడియో అయితే అందించారు. అండ్ వీరికి కూడా మీకు వచ్చేసరికి అంటే ఏంటంటే ఈ అనదర్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, maybe WhatsApp group link and YouTube channel link, తప్పకుండా అయితే ఫాలో అవ్వండి. Complete trustable, complete honey colour, so so beautiful అండి, గోల్డ్ కలర్ అనమాట. రియల్లీ అసలు ఏంటంటే రియాన్లో మనం చూస్తాము ఇలాంటి కొంచెం పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ అయితే మనకందరికీ తెలుసు 799 ఉందండి. అన్నిట్లో మీకు small, medium, large, XL, double XL also అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి మంచి వీడియోస్ తీసుకురావడం నా టర్ము, నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ. మరి మీరు వచ్చేసరికి వాటిని యూజ్ చేసుకోవాలి, వాటిని ట్రస్ట్ చేయాలి అండ్ మీరు చక్కగా వాటిని ఫాలో అవ్వాలి. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఇదన్నమాట. అండ్ నేను ఎన్నోసార్లు చెప్పానండి, కామెంట్ బాక్స్లోకి రండి, మీ ఒపీనియన్స్ చెప్పండి, మాట్లాడండి అని చెప్పి చెప్తున్నాను. చాలా కామెంట్ బాక్స్ని వదిలేస్తున్నారు. తప్పకుండా అయితే మీరు అందరైతే కామెంట్ బాక్స్లోకి అయితే రండి. అండ్ మంచి wine colour and colours explanation ఇవ్వలేదని ఎవ్వరూ ఫీల్ అవ్వకండి. కలర్స్ చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అండ్ అంటే హౌస్ వైఫ్ అండ్ ఇంట్లో చేస్తున్నారు కాబట్టి కొంచెం మనం ఏం చెప్పినా ఈ 10 మినిట్స్ టైం డ్యూరేషన్లోనే వారి కలెక్షన్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాబట్టి కొంచెం ఏదైనా అనదర్ మాటలు ఏమైనా చెప్పేటప్పుడు కొంచెం కలరు అవి మిస్ అయితే మాత్రం ఎవరైతే ఏమనుకోవద్దండి. కానీ అన్నిటికీ 3/4 హ్యాండ్స్ వస్తాయి, అన్నిటికీ సైడ్ కట్స్ వస్తాయి. ఆవాస బ్రాండెడ్లో మాత్రమే మనం షేర్ చేస్తున్నాం. Beautiful tomato red colour combination. ఇందాక మనం చూసిందేమో కాఫీ బ్రౌన్ కలర్. ఇంత క్లారిటీగా మనం చూపించిన తర్వాత కూడా మీకు ఏదైనా ఇన్ కేస్ డౌట్ ఉన్నా, మీకు ఏదైనా ఇన్ కేస్ పిక్స్ కావాలి అన్నా ఆల్రెడీ ఫస్ట్ నేను కొన్ని పిక్స్ షేర్ చేశాను. చక్కగా ఇవన్నీ కూడా బ్రాండెడ్లోనే కాబట్టి సైజెస్ వారీగా వీరి దగ్గర అన్ని పిక్స్ ఉంటాయి అన్నమాట. చక్కగా మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారు, అస్సలు మిస్ అవ్వద్దండి. Any two tops, any two tops, any two సైజెస్లో మీరు తీసుకోవచ్చు, ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు. 650 రూపీస్ ఓన్లీ విత్ మీకు వచ్చేసరికి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఇది ఆఫర్ అనాలా, మంచి బంపర్ ఆఫర్ అనాలా, అసలు ఏం పేరు పెట్టాలో, జాక్పాట్ ఆఫర్ అనాలా, ఏం పేరు పెట్టాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. పీచ్ కలర్ ఎక్స్ట్రానరీగా ఉందండి. లైట్ కలర్స్ కావాలి అనుకుని అన్నిటికీ అన్నిటికీ వర్క్స్ వచ్చినాయి. ది బెస్ట్గా ఉన్నాయి డిజైన్స్, the బెస్ట్గా ఉన్నాయి అనమాట. 3/4 హ్యాండ్స్ కంప్లీట్ ఆవాసాలో మనం షేర్ చేస్తున్నాం అనమాట.
రియల్లీ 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 నైస్ అండి. అండ్ మీకు ఇక్కడ బార్ కోడ్ కూడా మనము ఎప్పుడు కూడా బార్ కోడ్ చూసి మనకి ప్రైస్ వేస్తారు, అందరికీ తెలుసు. అలా బిల్ వేయించుకునే అందరికీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పీచ్ కలర్లో అనమాట. చాలా చాలా బాగుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Any two 650 with మనకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. సో ఈ ప్రైజెస్ ఇస్తూ మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం రియల్లీ వాళ్ళకి బిగ్గెస్ట్ టాస్క్ అనమాట. And two tops only just మనకి ₹650 ఓన్లీ అండి. మీరు ఏ సైజ్ అయినా ఏ డిజైన్ అయినా తీసుకోండి. అండ్ లోకల్ వాళ్ళు కంపల్సరీగా మీరైతే వెళ్ళి కూడా చక్కగా తీసుకోవచ్చు. తిరుపతిలో వీరు ఉంటారనమాట. వన్ ఆఫ్ the మన సబ్స్క్రైబర్ అండ్ మనకు మన వీడియోస్ కూడా రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటారు. అండ్ చాలామంది మన సబ్స్క్రైబర్స్ చక్కగా బిజినెస్ రంగంలో ముందుకెళ్తున్నారు. అండ్ చాలామందివి మనం వీడియోస్ కూడా ప్రమోషన్ అయితే ఇచ్చాము. అండ్ మన ఫ్యామిలీ మాత్రం అందరికీ అయితే ఈక్వల్గా అంటే వాళ్ళందరికీ కోఆపరేషన్ అయితే ఇస్తూ ఉన్నారండి. అన్ని విషయాల్ని బట్టి thank you, thank you, thank you so much అనమాట. బ్యూటిఫుల్ యాష్ కలరు చూడండి ఎంత బాగుందో. L, XL, double XL sizes కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా ఆవాస అంటే ఇంక నేను చెప్పేది ఏం లేదు. ఎల్ అయితే అంటే ఎలా చెప్పాలంటే ఇప్పుడు ఎవరైనా ఎల్ తీసుకున్నారనుకోండి, ఎక్సెల్ వాళ్ళకు కూడా ఎల్ సరిపోయిద్ది. అండ్ డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే అసలు 3XL వాళ్ళకి కూడా సరిపోతుంది. అండ్ అంటే ఆ బ్రాండెడ్లో అలానే ఉంటుంది లేండి, అది అందరికీ తెలుసు, నేను చెప్పేది ఏం లేదు. కానీ ఎవరికి చక్కగా ఏ సైజు కావాలో ఆ సైజు పర్చేస్ చేసుకోండి. ప్రతి డిజైన్లో ఆల్ సైజెస్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. నిక్కీ ఫ్యాషన్ వరల్డ్. అండ్ మనకి వచ్చేసరికి ఫోన్ నెంబర్ ఇచ్చాను, చక్కగా స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు ఫ్రీ షిప్పింగ్ మర్చిపోతారేమో అని చెప్పేసి ఫ్రీ షిప్పింగ్ అని కూడా నోట్ చేశాను అనమాట. అండ్ మంచి అంటే మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కొంచెం వర్క్స్ వద్దు, ఇలా ప్లెయిన్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలా అనమాట. రియల్లీ నైస్ అండి. చాలా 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 బాగున్నాయి ఈరోజు వీడియోలో టాప్స్ మాత్రము. అసలు ఈ ప్రైజెస్కి నిజంగా ఛాలెంజింగ్ అనే చెప్పుకోవచ్చండి. అండ్ మన ఫస్ట్ వీడియోనే ఇంత కోఆపరేటివ్గా ఇంత ఛాలెంజింగ్ టాస్క్గా మనకు అందించారు కాబట్టి అండ్ వీరి నెక్స్ట్ వీడియోస్ కూడా ఇంకా ఇంకా the best ఇస్తాను మనకైతే చెప్పారు. అండ్ మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి వాటర్ బ్లూలో డార్క్ షేడ్ అండి. రియల్లీ నైస్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. హ్యాపీగా ఆల్ డిజైన్స్లో ఒక్కొక్క కలర్ తీసేసుకుందామా అనేటట్టుగా టెంప్టెడ్గా ఉన్నాయండి డిజైన్స్ అయితే మాత్రం. సో సండే ఈరోజు మార్నింగ్ మీ అందరికీ ఫ్రెష్గా ఉందని నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఏదేమైనా మీ ఒపీనియన్స్ చెప్పడానికి అండ్ మీ వాల్యుబుల్ వర్డ్స్ చెప్పడానికి కామెంట్ సెక్షన్ అయితే ఖాళీగా ఉంది. ఖచ్చితంగా అయితే ఏదో ఒకటైతే మీరైతే ఫిల్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఇంకా మీకు తెలిసిన ఫ్రెండ్స్ అంటే ఎవ్రీ డే అందరి లైఫ్స్లో ఎవరో ఒక కొత్త వాళ్ళు అయితే పరిచయం అవుతూ ఉంటారు కాబట్టి మీకు కొత్త వాళ్ళు అలా ఒక్కసారి పరిచయం అయ్యారనుకోండి, వెంటనే మన ఛానల్ అయితే చెప్పేసేయండి. అలా మీరు ఎవరినైనా ఇంకా మర్చిపోయి ఉంటే వాళ్ళకి వెంటనే మన లింక్ను కూడా అయితే షేర్ చేసేసేయండి. అండ్ ఇవైతే షిమ్మర్ యాంకిల్స్ అండి.
లెగ్గిన్స్ అంటే మనకి మామూలుగా లెగ్గిన్ మెటీరియల్ ఉంటుంది కదా, యాంకిల్ మెటీరియల్ కానీ లెగ్గిన్ మెటీరియల్ కానీ మామూలుగా. అది కాకుండా ఇది షిమ్మర్ మెటీరియల్. ఇది వచ్చేసరికి మీకు medium, large, XL, double XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. యాష్ చూసాం కదా, అలానే మంచి పీచ్ కలర్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇది యాంకిల్ అండి. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే, అంటే మంచి క్వాలిటీ, ఇవి కూడా బ్రాండెడ్లోనే. అండ్ మనకు కింద మీకు ఆ ట్యాగ్ ఎక్కడైతే కనబడుతుందో అది ఉంటే మనకి ఫుల్ బ్రాండెడ్. ఇంకా అది నేను చెప్పేది ఏం లేదండి, అందరికీ తెలియదు. ఒక ఫ్లవర్ సింబల్ లాగా ఉంటుంది కదా. జస్ట్ ప్రైస్ మనకు వచ్చేసరికి ₹250 ఓన్లీ అండి. ఇక్కడ 600 అని మీకు ప్రైస్ మారింది కదా, ఇది ఎందుకంటే బాందిని సారీస్. అండ్ మనకి వచ్చరికి ఫుల్ అంటే సెమీ క్రష్ విత్ మనకి వచ్చరికి మంచి సాఫ్ట్ మెటీరియల్ మీద ఫ్యాన్సీ డిజైన్ విత్ మనకి బాందిని సారీస్ అనమాట. ఇంకో స్పెషల్ కూడా ఉంది, నేను చూపిస్తాను. అండ్ మనకి పళ్ళు and border, cut border, mirror work అండి. మంచి పీచ్ పింక్కి మనకి వెరీ డార్క్ రాణి కలర్ అండి. రియల్లీ నైస్ కలర్ అనమాట, చాలా బాగుంది. స్పెషల్ కలెక్షనే మెయింటైన్ చేశారండి, మంచి స్పెషల్ కలెక్షనే మెయింటైన్ చేశారు. రియల్లీ అంటే అందరి కలెక్షన్స్తో కలవకుండా కొంచెం స్పెషల్గా, క్వాలిటీగా, యూనిక్గా అయితే ఉన్నాయన్నమాట డిజైన్స్. ఫ్రీ షిప్పింగ్ ఉంది, మర్చిపోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది మనకి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ కూడా మనకి కట్ బార్డర్ అయితే వచ్చింది. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా, ఏ క్లారిఫికేషన్ కావాలి అన్నా మీరు వెంటనే ఫస్ట్ చేయాల్సిన నెంబర్ వారి మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. మీకు ఏ డౌట్ ఉన్నా చాలా క్లారిటీ అయితే ఇస్తారనమాట. సో నెక్స్ట్ వీరి దగ్గర నుంచి చాలా త్వరగా సెకండ్ వీడియోతో వస్తాను. ఎంతమందికి సెకండ్ వీడియో త్వర త్వరగా చూడాలనుందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి.